జనగామ జిల్లా లింగాల గణపురం మండలం వనపర్తి శ్రీ లక్ష్మీ ఫంక్షన్ హాల్లో KVPS ఆధ్వర్యంలో జిల్లా స్థాయి శిక్షణ తరగతులు నిర్వహించారు. ముఖ్య అతిథిగా KVPS రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తప్పట్ల కైలాస్ బాబు హాజరయ్యారు.
Salute. Order. Salute.
ఇటు ఉండండి, మాట్లాడొద్దని చెప్పాలి.
రైట్.
యువకులు పక్క ఊరు నుంచి ఆవు దూడని రెండింటిని కొనుక్కొని వెళ్తున్న సందర్భంలో ఈ ఆవుల్ని కోయటానికి తీసుకెళ్తున్నారనేటువంటి పేరిట గో గూండాల రూపంలో వచ్చినటువంటి దుండగులు ఆ ఇద్దరిని అరగుండు గీయించి మురికి నీళ్ళలో ముంచి చిత్రహింసలకు గురి చేసినటువంటి పరిస్థితి జరిగింది. ఇంతటి అమానుష్యం 78 ఏళ్ల స్వాతంత్రం తర్వాత, 75 ఏళ్ల రాజ్యాంగం తర్వాత దళితులకి ఈ స్థితి పట్టిందంటే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ సర్కార్, డబుల్ ఇంజిన్ సర్కార్, కేంద్రంలో బీజేపీ అధికారం ఉంది, ఒడిశాలో బీజేపీ అధికారంలో ఉంది. కానీ ఇట్లాంటి హింస ఎందుకు చెలరేగుతుంది అనేటువంటి విషయం.